మిత్రులకు, తెలుగు భాషాభిమానులకు శుభోదయం అండి. గత అంకంలో ఇద్దరు బాల్య స్నేహితులు, అందులో ఒకతను వాళ్ళ ఊరిలోనే ఒక చిన్న బడిని ప్రారంభించి జీవనం చేస్తూ ఉంటాడు. ఇంకొకతను ఆ రాజ్యానికి రాజు అవుతాడు. ఆ రాజును కలవడానికి ఈ బడిపంతులు గారు బయలుదేరి వెళ్తూ మార్గమధ్యంలో ఆ రాజు తనను గుర్తిస్తాడా, గుర్తించినా ఆదరిస్తాడా అన్న అనేక సందేహాలతో తీరా బయలుదేరాం కాబట్టి ఎలాగూ వెళ్తాం, తర్వాత ఏం జరిగితే అదే జరుగుతుంది అని భగవంతుని పైన భారమేసి రాజును దర్శించడానికి వెళ్తాడు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత తన ఆలోచనలకు భిన్నంగా రాజుగారు తన మిత్రుణ్ణి గుర్తించి గౌరవించి తానే స్వయంగా తన అంతఃపురంలోనికి తీసుకుని వెళ్తాడు. అంతవరకు మనం మాట్లాడుకున్నాం. ఆ తర్వాత ఏం జరిగిందన్న విషయాన్ని ఇప్పుడు మాట్లాడుకుందాం. అంతఃపురంలోకి వెళ్ళిన తర్వాత మిత్రులిద్దరూ కూర్చొని కుశల ప్రశ్నలన్నీ వేసుకున్న తర్వాత రాజుగారు ఆ పంతులు గారిని అడుగుతారు, చెప్పు, ఇంత దూరం నన్ను కలవడానికి ఏ పని మీద వచ్చావు, నీకు నేను ఏ విధంగా సహాయం చేయగలను అన్న విషయాన్ని ఆ మిత్రుడిని అడుగుతాడు. అప్పుడు తనను గుర్తిస్తాడా, గుర్తించినా పలకరిస్తాడా, ఆదరిస్తాడా, ఎప్పుడో చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాడా అని అనేక రకాలైన సందేహాలతో వెల్ వెళ్ళిన ఆ పంతులు గారికి తీరా రాజుగారు నీకేం కావాలి అని అడగడంతో చాలా ఆశ్చర్యం, ఆనందం కలుగుతుంది. అప్పుడు తన కోరికను విన్నవిస్తాడు. ఏమనంటే, వాళ్ళ ఊరికి రాజుగారిని ఆహ్వానించి ఒక్క నిమిషం తన విద్యార్థులతో మాట్లాడమని ఆ రాజుగారిని కోరుతాడు. వెంటనే రాజుగారు సంతోషంగా, అందులో ఏముంది, తప్పకుండా వస్తాను, అయితే నీ కార్యక్రమాన్ని ఒక నెల రోజుల తర్వాత ఏర్పాటు చేసుకో అని చెప్తాడు. తీరా ఆ పంతులు గారు బయలుదేరి వెనక్కి వస్తూ కొంత దూరం వచ్చిన తర్వాత మళ్ళీ రాజుగారి దగ్గరికి వెళ్తాడు. ఏమైంది అని రాజుగారు అడిగితే, ఇంత దూరం వస్తున్నారు, ఒక్క ఐదు నిమిషాలు మాట్లాడండి పిల్లల్ని ఉద్దేశించి అని అడిగితే రాజుగారు సరే అని, వస్తాను, అయితే నీ కార్యక్రమాన్ని ఒక ఇరవై రోజుల తర్వాత ఏర్పాటు చేసుకో అని చెప్తాడు. తర్వాత ఇంకొంత దూరం వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్తాడు కోటలోకి. మళ్ళీ ఏమైందని రాజుగారు అడిగితే, ఇంకొక పదిహేను నిమిషాలు మాట్లాడే అవకాశం ఏమైనా ఉంటుందా అని అడిగితే, తప్పకుండా, అయితే పదిహేను రోజుల తర్వాత నీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకో అని చెప్పి పంపుతాడు. ఈ విధంగా కొంత దూరం వెళ్ళడం, మళ్ళీ వెనక్కి రావడం, రాజుగారు మాట్లాడే సమయాన్ని కొంత పెంచుతూ రాజుగారికి రాజుగారిని అడగడం, దానికి రాజుగారు ఒప్పుకొని కార్యక్రమం ఏర్పాటు చేసుకోవలసిన సమయాన్ని తగ్గిస్తూ రావడం జరుగుతూ ఉంది. అలా కొంతసేపు అయిన తర్వాత చివరికి ఒక గంట సేపు మాట్లాడండి అన్న కోరికను రాజుగారిని కోరుతాడు. రాజుగారు దానికి కూడా తల ఊపి సంతోషంగా వస్తాను, అయితే కార్యక్రమాన్ని రేపే ఏర్పాటు చేసుకో అని చెప్తాడు. రాజుగారు మరుసటి రోజు వస్తున్నారు కాబట్టి హడావుడిగా ఏర్పాట్లన్నీ పూర్తి చేస్తాడు. అనుకున్న విధంగానే రాజుగారు ఆ మరుసటి రోజు ఆ పంతులు గారి ఊరికెళ్ళి బడి పిల్లల్ని ఉద్దేశించి ఒక గంట సేపు మాట్లాడి తిరిగి తన రాజధానికి వచ్చేస్తాడు. తరువాత కార్యక్రమం అంతా సద్దుమణిగిన తర్వాత ఒకరోజు ఆ పంతులు గారు పండు వెన్నెల్లో కూర్చొని ఏదో ఆలోచిస్తున్న వాడల్లా పకాలున నవ్వుతాడు. పక్కనే ఉన్న భార్య ఎందుకండి అలా నవ్వుతున్నారు అని అడిగితే, ఈ రాజులకు అధికారం ఉంటుంది, ధనం ఉంటుంది, కానీ తెలివితేటలు ఉండదేమో అని వ్యంగ్యంగా అంటాడు. అందుకో ఆయన భార్య ఎందుకలా అంటున్నారు అని అడిగితే, ఒక్క నిమిషం విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడమని అడిగితే ఈ పిచ్చిరాజు ఒక నెల రోజులు గడువు అడిగాడు. అదే ఒక గంట సేపు మాట్లాడమంటే ఒక్క రోజులోనే వచ్చి మాట్లాడేశాడు. ఎక్కడైనా ఒక నిమిషం మాట్లాడాలంటే వెంటనే బయలుదేరుతారు, ఒక గంట సేపు మాట్లాడాలంటే నిదానంగా బయలుదేరుతారు, దానికి ఎక్కువ సమయం అవసరమవుతుంది. కానీ ఈ రాజుగారేంటో ఒక నిమిషానికి ఒక నెల రోజులు, ఒక గంట మాట్లాడడానికి ఒకరోజు సమయాన్ని తీసుకొని వచ్చాడు, మాట్లాడాడు, వెళ్ళిపోయాడు. అందుకే ఈ రాజులకు అధికారం ఉంటుంది, ధనం ఉంటుంది, కానీ తెలివి ఉండదు అని తలుచుకోగానే నాకు నవ్వొచ్చింది అంటాడు. అప్పుడు ఆ ఇల్లాలు, తెలివి లేనిది రాజుగారికి కాదండి మీకే అని ఎందుకు తనకు తెలివి లేదో అన్న విషయాన్ని విపులంగా వివరిస్తుంది. ఆ విషయం ఏమిటి అనే విషయాన్ని మరొక రోజు మరొక అంకంలో మాట్లాడుకుందాం. అంతవరకు మన ప్రయత్నం తెలుగును తెలుగులోనే మాట్లాడతామన్న మన ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఈ రోజు నుంచి తప్పకుండా అలవాటు చేసుకోవలసిన మరొక తెలుగు పదాన్ని మాట్లాడుకుందాం.
అది ఏంటంటే భోంచేశారా. ఈ స్వచ్ఛమైన తెలుగు పదాన్ని వాడితే ఆకలి తీరడంతో పాటు తెలుగును బ్రతికించిన వాళ్ళం కూడా అవుతాం. కాబట్టి ఈ రోజు నుంచి ఎవరినైనా ఎప్పుడైనా అడగాల్సిన పరిస్థితి వస్తే భోంచేశారా అని ఆప్యాయంగా అడుగుతాం, తెలుగును బ్రతికిద్దాం. నమస్తే అండి.